నమస్కారం. స్వామీజీ చేతికి వైసీపీ పగ్గాలు. జగన్మోహన్ రెడ్డిని ఉక్కిరి బిక్కిరి చేస్తున్న స్వామీజీలు. గత కొంతకాలంగా వైసీపీ పార్టీకి గడ్డు కాలం నడుస్తుందనే చెప్పాలి. దానికి రీజన్ లేకపోలేదు. అదేంటంటే గత ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎన్నో స్కామ్లు, ఎన్నెన్నో అవినీతి పనులు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీలు, క్లుప్తంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారంటే దానికి సందేహం లేదు. Land scam, mining scam, sand scam, liquor scam, అది దేశ దేశాంతరాలు ఖండాంతరాలు దాటిపోయిందన్నారు. ఇక తిరుమల ప్రసాద కల్తీ, దేవదేవుని భూ కబ్జాలు, అంతేకాదు పరకామణి డబ్బులు దొంగిలించడం, ఆఖరికి భక్తులు దేవుడికి కానుకగా ఇచ్చిన తల నీలాలలో కూడా స్కామ్, what not. ఇంకేమి కావాలి? ఇదంతా చూసి రాష్ట్ర ప్రజల భయభ్రాంతులకు లోనవుతున్నారని ఒక పార్టీ నాయకుడు చెప్పగా విన్నాము. ఇటువంటి పరిస్థితులలో ఇక జగన్మోహన్ రెడ్డిని నమ్ముకుంటే పని కాదని ఒక్క స్వామీజీ, అంటే జగన్మోహన్ రెడ్డి నా ఆత్మ అనే ఒక స్వామీజీ ఇప్పుడు కాయిన్ మూవ్ చేశారని చెబుతున్నారు. జగన్మోహన్ రెడ్డికి రోజులు సరిలేదని, వైఎస్ భారతీరెడ్డిని పార్టీకి ముఖ్య నేతగా తేవాలని, అంతేకాదు జగన్మోహన్ రెడ్డిని పులివెందుల ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేపించి భారతిరెడ్డిని ఎన్నికలలో నిలిపి గెలిపించాలని, అసెంబ్లీకి పంపి కూటమిని చీల్చాలని ఆ స్వామీజీ కంకణం కట్టుకొని ఒంటి కాలి మీద ఉన్నాడటండి. ఆ స్వామీజీకి జగన్మోహన్ రెడ్డిని పెంపుడు బిడ్డ అని చెప్పుకుంటారని విన్నారు. వైసీపీ ప్రభుత్వం పోయి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ స్వామీజీ ఆటలు సాగలేదని, అందువల్ల మరలా వైసీపీ ప్రభుత్వంను రాష్ట్రంలో కూర్చోపెడితేనే మనం చక్రం తిప్పవచ్చునని ఆ స్వామీజీ అనుకొని ఉండవచ్చునని మేధావులు చెబుతున్నారు.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏమనుకుంటున్నారే అనే ప్రశ్న ఇక్కడ వస్తుంది. నిన్న నేను రోజు చూసే ఛానల్లో భారతీరెడ్డి రాజకీయ ప్రవేశం గురించి ఏమి చెబుతారో చూద్దామనుకుంటే ఆ ఛానల్ ఎండి చెబుతాడు, జగన్మోహన్ రెడ్డి కన్నా మంచి అడ్మినిస్ట్రేషన్ చేస్తారనుకుంటాను అన్నారు. ఇక్కడ చేస్తారా చేయరా అనేది ప్రశ్న కాదు, ఇప్పుడు చేసిన డ్యామేజీకి ఏమి సమాధానమిస్తారు? భారతిరెడ్డి రోతపత్రిక రాసే రోత రాతలకు వారేమి సమాధానమిస్తారు? బూతులు రాసే ఆవిడ మంచి అడ్మినిస్ట్రేటర్ అడ్మినిస్ట్రేటర్ ఎలా అవుతారు అని నేను అడగలేదు, ప్రజలు అడుగుతున్నారు. సమాధానం చెప్పండి సార్, చెప్పండి సార్. మిత్రులారా, శ్రేయోభిలాషులారా, మీరు ఈ వీడియోను మీకు నచ్చిన భాషలో చూడాలనుకుంటే మీరు సెట్టింగ్స్లో పోయి భాషను క్లిక్ క్లిక్ చేసి చూడవచ్చును. ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తుంటాను.